హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి deep neck plus 36 size blouse cutting. చాలామందికి నేను మీద నెయిల్ దగ్గర నార్మల్గా సైజు పెట్టట్లేదు, సైజు మెన్షన్ చేస్తే వాళ్ళ సైజు వాళ్ళు బట్ అవసరం ఉన్న వాళ్ళే చూస్తారు, వేరే వాళ్ళు చూడరని. అయితే మీరు ఓపెన్ చేసి చూడండి. నాకు ఈ 1 వీక్ 10 డేస్ 15 డేస్లో చాలామంది కామెంట్ చేసిండ్రు 36, 34, 30 ఇలా సైజులు. నేనైతే వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ఒక ఆమె కామెంట్ చేసింది ప్రిన్స్ కట్ క్రాస్ పట్టి వేయకుండా ప్రిన్స్ కట్ షేప్ వచ్చే విధంగా చెప్పమన్నది. నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ అయిపోయింది. ప్రిన్స్ కట్ అప్లోడ్ కాలేదు, నార్మల్ డీప్ నెక్ అయింది. ప్రిన్స్ కట్ కూడా అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ ఇక ఒకటి ఒకటి అప్లోడ్ అయితేనే ఉంటాయి, చూడండి ముందు వెనక. కానీ మొత్తం ఓపెన్ చేసి వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ అప్డేట్ కోసం వేరే వాళ్ళకు వీడియో షేర్ చేయండి. అయితే కంపల్సరీ మన షోల్డర్ జారుతుంది. ఎంత డీప్ నెక్ అంటే వీళ్ళది కొలత బ్లౌజ్ చూడండి, ఇగో ఇలా డీప్ నెక్ ఉంది అంటే మన కింది భాగం వచ్చి ఒక బెత్తడే ఉంది. ఇంత డీప్ నెక్ పెట్టినా మనకు షోల్డర్ జారకుండా చిన్న టిప్ తోటి లాజిక్ తోటి మనకు సైజ్ వచ్చేసి సైజ్ 36 సైజు. ఈ సైజుకు మనం డీప్ ఎంత పెట్టినా షోల్డర్ జారకుండా టిప్ తోటి అయితే నేను చెప్తామనుకుంటున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. నేనైతే లైనింగ్ ఎంత తీసుకున్నా, క్లాత్ ఎలా వాష్ చేసినా అనేది అన్నీ చెప్తాను. ఇది బ్లౌజు పట్టు శారీ మీది. ఇదిగోండి శారీ వచ్చేసి ఇది. అంటే కస్టమర్స్ ఇచ్చిండ్రు ఈ చీరకు ఈ బ్లౌజ్ కుట్టమని ఇచ్చిండ్రు. నార్మల్గా పైపింగ్ వేసి అయితే కుడతాను, చూపిస్తాను. బ్లౌజ్ రెడీ అయిన తర్వాత కూడా ఒక షార్ట్ అప్లోడ్ చేస్తా. ఓకే, మనం వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఫస్ట్ బ్లౌజ్ కట్ చేయాలన్నప్పుడు మనం లైనింగ్ ఎంత తీసుకోవాలి. పెద్ద సైజ్ కాబట్టి ఎక్కువ తీసుకోవాలి, మీటర్ మీటర్ పావు తీసుకోవాలి. కానీ వాళ్ళ ఇంట్లో ఉన్నదేమో బ్లౌజ్ పీస్ మాత్రం ఇచ్చిండ్రు. 80 సెంటీమీటర్ల ఎలా అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేస్తానో చూద్దాము. ప్లస్ మళ్ళీ మనం ఫస్ట్ అంచులు ఉంటాయి కదా, ఈ అంచులు అంటారు వీటిని. ఈ అంచులు ఒకవైపున ఫోల్డ్ చేసుకొని ఆపోజిట్ మనకున్న ఆపోజిట్ సైడ్ వేసుకోవాలి. మనకు రైట్ సైడ్ బ్యాక్ పార్ట్ వచ్చే విధంగా, అంటే వీపు పట్టి కింది భాగం వచ్చే విధంగా. ఇదిగోండి బ్లౌజ్లో చూపిస్తా. ఇలాగా ఈ కింది భాగం మనకి ఇటు కిందికి వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టుకున్న తర్వాత మనం ఇలాంటి స్కేల్ తోటి ఫస్ట్ నీట్గా మనకు కరెక్ట్గా వచ్చే విధంగా, అంటే ఎక్కువ తక్కువ వేసుకోస్లాగా ఉంటుంది కదా, అది ఏది రాకుండా ఇక్కడ స్కేల్ సమానం ఉండే విధంగా కిందికి జరుపుతూ క్లాత్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని మనకు ఇలా ఒక లైన్ వేసుకొని నీట్గా ఇది కట్ చేసేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి సింపుల్గా మనకి ఇగో కుట్టు మందం ఒక కుట్టుకొచ్చే విధంగా మనం కుట్టేసుకుంటప్పుడు ఎంత వేసుకుంటామో అది లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్లో నుంచి హైట్ పాయింట్ తీసుకోవాలి. ఫస్ట్ వైజ్ మనకు ఒక 6 పాయింట్స్ ఇస్తే సరిపోతుంది. ఫస్ట్ మనం హైట్ పాయింట్ పెట్టుకోవాలి కదా, బ్లౌజ్లో నుంచి హైట్ పాయింట్ తీసుకుంటాను. ఇది ఎన్ని ఇంచులు ఉంది, మనం కొలత బ్లౌజ్ తోటి ఎలా పెట్టుకోవాలి, టేప్ తోటి ఎలా పెట్టుకోవాలి. ఫస్ట్ నేను టేప్ తోటి చూపిస్తున్నాను. మొత్తం 36 సైజు బ్లౌజు టేప్ తోటి మనకు ఫస్ట్ ఇది కొలిసినప్పుడు ఎంత వచ్చింది వాళ్ళ బ్లౌజు 13.5 వచ్చింది. 13.5ను మొత్తం 14 ముప్పావు పెట్టేసుకుందాం. మొత్తం మీద ముప్పావు ఇంచు ఎక్కువ పెట్టేసుకుందాం. 14 ముప్పావు పెట్టేసుకొని మళ్ళీ ఒక్కసారి ఇది మాత్రం లైను మనం ఎల్ స్కేల్ తోటే వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కూడా కొంచెం క్రాస్ అయితే మనకు షోల్డర్ దగ్గర డౌన్ ఎక్కువ తక్కువ అవుతుంది కాబట్టి ఇలాగా వేసుకొని ఫస్ట్ ఇది మనకు అవసరం లేదు, ఇది పక్కకు పెట్టేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ పాయింట్ హైట్ అయిపోయింది కదా, సెకండ్ పాయింట్ వచ్చేసి చుట్టుకొలత. ఈ చుట్టుకొలత పెట్టుకుంటప్పుడు ఓన్లీ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఓన్లీ బ్యాక్ పార్ట్ తీసుకునేటప్పటికి ఇక్కడ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా వదిలిపెట్టి చుట్టుకొలత మనకి ఇక్కడ ఎగ్జాక్ట్ కుట్టు ఎంత ఉంది, మళ్ళీ ఖర్చు ఎంత ఉందని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ ఉంచేసి కింద నుంచి నెక్ ఎంత, వాళ్ళ నెక్ ఎంత ఉంది కింద అది పెట్టేసుకోవాలి, కుట్టు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇట్లనే ఉంచి ఇట్లా చంక పాయింట్ పెట్టుకోవాలి. కింద నుంచి చంక పాయింట్ ఎంత ఉన్నది కుట్టుకు వదిలేసి చంక పాయింట్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రా కరెక్ట్ ఉండే పెట్టి ఎక్స్ట్రా పెట్టాలి. పెట్టిన తర్వాత మనకి ఈ ప్లేస్ ఇక్కడ ఎక్కడ వస్తుంది అనేది తెలవడానికి మనం ముందు భాగం చెస్ట్ పాయింట్ కొలుసుకోవాలి. మనకు 36 సైజ్ అన్నాం కాబట్టి 9 ఉంటుంది. ఇదిగోండి చూద్దాము, 9 ఉంది. ఇదిగోండి 9, ఇదిగో 9. స్ట్రైట్ అయిపోయింది కదా, మనం చెస్ట్ పాయింట్ పెట్టుకుందాము. ఇక చెస్ట్ పాయింట్ పెట్టుకున్న తర్వాత వచ్చిన 9 ఇంచెస్ వచ్చింది. మనకి ఎప్పుడైనా 9 అంటే 4 మడతలు చేస్తే మనకు 36 ఇంచుల సైజ్ అన్నట్టు. అయితే దీనికి ఈ పాయింట్కి మనం కింద వచ్చిన వెస్ట్ లూజ్ను ఈ పాయింట్ని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 2 ఇంచ్ ఎక్స్ట్రా, ఈ 2 ఇంచ్ ఎక్స్ట్రా మార్కును కూడా కలుపుకోవాలన్నట్టు.
కలిపిన తర్వాత మనం ఫస్ట్ నెక్ డిసైడ్ చేసుకోవాలి. కింద నుంచి నెక్ పెట్టిన కదా, మీకు క్లారిటీగా అర్థమయ్యేటట్టు చూపిస్తాను. ఫస్ట్ నెక్ అనేది ఇగో ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసి కింద భాగంను ఇలా పెట్టేసుకొని ఎంతవరకు అయితే మనం నెక్ మార్కింగ్ చేసినామో పెట్టుకొని దాన్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ తిప్పుకోవాలి. అంటే ఈ నెక్ అనేది ఇలా షేప్ వచ్చింది. అంటే భుజాల దగ్గర మనకు లోపలికి పాట్ షేప్ అన్నట్టు, పాట్ కుండలాగా ఇట్లా వచ్చి ఇట్లా డీప్ వచ్చింది. మనం కూడా అలాగే చేసుకుందాం. ఇలా పెట్టుకొని మనకు వచ్చిన ప్లేస్ నుంచి ఒక చిన్న మార్క్స్ అయితే వేసుకోవాలి. షోల్డర్ ఎంత ఉంది, నెక్ ఎంత ఉందని మనం అందాజతోటి, నేను ఆల్రెడీ మీకు అది చెప్తే అర్థం కాదు కాబట్టి ఇగో ఇలా చూపిస్తున్నాను. మొత్తం టోటల్గా షోల్డర్ 5 ఇంచెస్ ఉంది. 36 సైజ్ అయినా మీరు 5 ఉంటుందా అంటే షోల్డర్ డీప్ తీసినప్పుడు కంపల్సరీ తగ్గించుకోవాలి. 2 inches neck, 3 inches feet. Feet ఎంత సన్నగా ఉంటే అంత భుజాలు జారది. చాలామందికి ఇది తెలియక ఇది ఎక్కువ పెట్టేసుకొని ఇది తక్కువ పెట్టుకుని, ఇది ఎక్కువ పెట్టినప్పుడు ఇది కూడా ఎక్కువ పెట్టుకుంటారు. దానివల్ల మనకు భుజం అనేది జారుతుంది, పట్టేసినట్టు అవుతుంది. 3 ఇంచులు ఫీటు, 2 ఇంచులు నెక్ పెట్టేసినా కదా. పెట్టిన తర్వాత మనము కింద నెక్ ఉంది కదా, కింద నెక్ 2 ఇంచ్ కాకుండా 2.5 తీసుకోవాలి. డీప్ తీసుకొని మనం క్రాస్లో ఒక లైన్ వేసుకోవాలి. దీన్ని దీన్ని కలుపుతూ ఇలా క్రాస్లో ఒక లైన్ వేసుకుందాం. వేసుకున్న తర్వాత మన నెక్ ఎలా వచ్చేసింది, ఇలా వచ్చి మళ్ళీ బయటకు వచ్చింది వాళ్ళ నెక్ పాట్ లాగా. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ షేప్ అనేది ఇక్కడికే కలిసింది ఇలాగా. మనం కూడా అలాగే పెట్టేసుకుందాము. అంటే ఇక్కడ డోరీస్ వస్తాయి కాబట్టి కొంచెం పడిపోయినట్టు ఉండదు. అంటే ఇది ఈ మోడల్ వచ్చింది కాబట్టి, ఈ మోడల్ రాకున్నా కానీ మీరు నెక్ ఇలాగే డ్రా చేసేసుకోవచ్చు. దానివల్ల కూడా మనకు నెక్ షోల్డర్ జారది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆమ్ డౌన్. ఆమ్ డౌన్ వచ్చేసి మనము 5 అండ్ ఇది షోల్డర్ 5 ఉన్నప్పుడు ఇది 5.5 తీసుకున్నాను చూడండి. ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ అయితే చంక రౌండ్ కూడా కరెక్ట్ కలిసింది. ఎలా అంటే ఇక మనం 5.5 మార్క్ పెట్టేసుకొని మనం ఈ కింది నుంచి వచ్చిన పాయింట్కి లైన్ చేసినాను. లైన్ చేసిన తర్వాత ఈ చిన్న టిప్స్ ఇవి మాత్రం మనం ఓన్ చేసుకోవాలి. 1.5 ఇంచ్ ఒక లైన్ డ్రా చేసిన తర్వాత ఈ లైన్కి 2.5, ఈ లైన్కి 2.5 ఒక మార్క్ చేసుకోండి. ఆ మార్కులను 3 మార్క్స్ కలిపి మనం ఇలా రౌండ్ చేసుకోవడం వల్ల మనకు ఆమ్ రౌండ్ అనేది వచ్చేస్తుంది. ఈ ఆమ్ రౌండ్ ఇది ఎంత ఉందో మనకు అది కూడా కొలత బ్లౌజ్ కూడా 8.5 వచ్చిందో చూసుకోవాలి. ఇది సేమ్ వచ్చిందనుకో మనం ఏం చేంజ్ చేయనక్కర్లేదు. చాలామందికి ఇది తేడా వస్తే 8.5, 8.5, 8.5 వచ్చింది కాబట్టి మనకి ఇక్కడ ఎక్కడ తేడా కాలేదు, ప్రతి ఒక్కటి కరెక్ట్ వచ్చింది. ఇవి చిన్న పాయింట్స్ మాత్రం గుర్తుంచుకోండి. షోల్డర్ మొత్తం 5 ఇంచెస్, ఇది 2.5, ఇది 2.5, ఇది 5, 5.5 ఆర్మ్ డౌన్ చూడండి నెక్తో సహా. ఓకే, మళ్ళీ మనం ఇది డాట్స్ వేసేటప్పుడు ఇక్కడ సైడ్ కూడా మనం ఒక 4 ఇంచు పెట్టుకొని ఈ 4 ఇంచు దగ్గరనే మనం ఇది 3.5 పెట్టేసుకుందాం. నెక్ డీప్ పెట్టిండ్రు కాబట్టి చాలా డీపు 3.5 సరిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం డీటెయిల్గా బ్యాక్ పార్ట్ షోల్డర్ జారకుండా నెక్ ఎలా కట్ చేయాలనేది చూపించినాను కదా. మీకు ముందు భాగం నెక్స్ట్ వీడియోలో చెప్తాను క్లియర్గా, క్లారిటీగా. ముందు భాగం కూడా మనకి ఇట్లా చేంజ్ చేసినప్పుడు ముందు భాగంలో ఏమేమి తేడాలు అవుతాయి అని కూడా చూద్దాము. ఓకే, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ మరి.